హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మగపిల్లలు అవి జెంట్స్ మాత్రమే చూపిస్తాను. జెంట్స్వి గర్ల్స్ రెండు చూపిస్తా. ఇది మగపిల్లోనికి, ఇది వచ్చేసి 3 ఏళ్ళ పిల్లోనికి వస్తుంది. టీ షర్టు, జీన్స్ ప్యాంటు, ఇట్లా జీన్స్ ప్యాంటు ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది బ్లాక్ జీన్స్ ప్యాంటు. ఇది వచ్చేసి టీ షర్ట్ మాదిరే మోడల్, కొత్త మోడల్ ఇట్లా ఉంటుంది. దీంట్లో సైజుల ప్రకారంగా ఉన్నాయి. ఎన్నేళ్ళ పిల్లోనికి కావాలంటే అన్నేళ్ళ పిల్లోనికి ఉన్నాయి. 3 ఏళ్ళ పిల్లోని నుంచి 5-6 ఏళ్ళ పిల్లోని వరకు ఉంటాయి. ఇట్లా వస్తుంది. క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంటుంది. మోడల్ ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, రౌండ్ నెక్ వస్తుంది. ఇట్లా ఇట్లా రౌండ్ నెక్ వస్తుంది. మోడల్ బాగుంటుంది. ఇట్లా కొత్త మోడలే ఇట్లా ఇట్లా ఉంటుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. ఏం పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి జీన్స్ ప్యాంటు, జీన్స్ ప్యాంటు కూడా బాగా క్వాలిటీగా వచ్చింది, బాగుంటుంది ఇది. దీని రేట్ వచ్చేసి 400 పడుతుంది. దీని రేట్ వచ్చేసి 400 పడుతుంది. ఇట్లా ఉంటుంది మోడల్. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు చూపిస్తాను చూడండి. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు. ఇట్లా టీ షర్ట్ మాత్రం మోడల్ డ్రెస్ మాదిరి ఉంటుంది. పాయింట్ కూడా బాగా పెద్దగా వచ్చింది. ఇది వచ్చేసి 4 ఏండ్లు 5 ఏండ్ల పిల్లోని వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంటుంది. దీనికి పాయింట్ ఇట్లా బాగా క్వాలిటీగా వచ్చింది. పాయింట్ కూడా బాగుంటుంది. 400 పడుతుంది. దీంట్లో కలర్ ఇట్లా ఉంటుంది. మోడల్ డ్రెస్ ఇట్లా 4 ఏండ్లు 5 ఏండ్ల పిల్లోని వరకు వస్తుంది. దీని సైజ్ వచ్చేసి 24 ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది 5 ఏండ్లు, 5 ఏండ్ల బాబుకి వస్తుంది. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి సేమ్ బ్లాక్ పాయింటే, దీనికి కూడా బ్లాక్ పాయింట్ వస్తుంది. బాగా క్వాలిటీగా ఉంటుంది డ్రెస్. ఇట్లా వస్తుంది. జెంట్స్కి మగ పిల్లలకి బాగుంటుంది మోడల్, కొత్త మోడలే ఇట్లా వస్తుంది. ఈ టైప్లో ఉంటుంది. 400 రేటు పడుతుంది. దీంట్లో కలర్ వచ్చేసి నెక్స్ట్ కలర్ ఇట్లా వస్తుంది. 6 ఏండ్లు 6 ఏండ్లు 7 ఏళ్ళ పిల్లలకి వేయచ్చు. ఇట్లా ఉంటుంది. 6 ఏండ్లు 7 ఏళ్ళ పిల్లని వరకు వేయచ్చు. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, ఏం కుచ్చుకోదు. ఇట్లా ఉంటుంది model. Full hands, round neck మాదిరి ఉంటుంది. ఇట్లా ఉంటుంది, బాగుంటుంది. దీనికి కూడా సేమ్ బ్లాక్ జీన్స్ ప్యాంటు, బాగా క్వాలిటీ ఉంటుంది, బాగుంటుంది. 400, 450, 500 వరకు పెట్టచ్చు. దీంట్లో సైజుల ప్రకారంగా ఈ చిన్న సైజు చూపించాను కదా, ఇప్పుడు పెద్ద సైజు చూపిస్తా. మ్యాక్సిమం 500 ఆ మధ్యలో పడుతుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది మోడల్. కొత్త మోడలే, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న పిల్లల దాంట్లో జెంట్స్లో నేను మీకు చూపించిన కలర్లు లైన్గా చూపించమంటే లైన్గా చూపిస్తాను చూడండి. ఇది పెద్ద సైజు కదా, ఇది పెద్ద సైజు, ఇది మీడియం సైజు. దీంట్లో కలర్ల ప్రకారంగా చూపిస్తా చూడు. ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఈ కలరు, ఇట్లా ఈ కలరు. దీనిలో అన్నిటికీ బ్లాక్ జీన్స్ ప్యాంటే. ఇంకో కలర్, రెండు కలర్లు ఉన్నాయి ఇంకా ఈ కలర్లలో ఈ మోడల్. ఓకే ఫ్రెండ్స్, ఈ డ్రెస్సులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో 32, 34 పెద్ద సైజులు, 5 ఏళ్ళ నుంచి 6 ఏళ్ళు 7 ఏళ్ళ పిల్లోనికి చూపిస్తాను చూడండి. చిన్న సైజులు. ఇది ఒక మోడల్, దాంట్లోనే సేమ్. ఇది 22, ఇది చిన్న సైజే, పెద్ద బాక్స్ పైన ఉంది. ఇది చిన్న సైజే 22. ఆ బాక్స్ అనుకుని ఈ బాక్స్ తీసిన ఇట్లా వస్తుంది పాయింట్. ఇది వచ్చేసి 22 సైజు, ఇట్లా వస్తుంది. బాగా మెత్తగా ఉంటుంది. పాయింట్ ఈ టైప్లో వస్తుంది, పాయింట్ ఈ టైప్లో వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి 250, 300 వేయచ్చు. ఇట్లా 300, 300 వస్తుంది. ఇట్లా వస్తుంది. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, ఏం పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. మోడల్ వల్ల కొత్త మోడలే, బాగుంటుంది. ఇట్లా టీ షర్ట్ పాయింట్ రెండు కలిపి వస్తాయి ఇట్లా. ఇట్లా ఈ మోడల్. దీంట్లో కలర్లు చూపిస్తాను చూడండి. ఆ కలరు, ఇట్లా ఈ కలరు, ఇది కూడా కలర్ బాగుంటుంది. 300, 300 పెట్టచ్చు దీనికి. ఇట్లా వస్తుంది ప్యాంట్, జీన్స్ ప్యాంట్ వస్తుంది. రౌండ్ నెక్ టీ షర్టు, చేతులకు రిబ్ టైపు. ఇది సైజ్ వచ్చేసి 3 ఏళ్ళ పిల్లని వరకు వేయచ్చు. 3 ఏళ్ళు, 4 ఏళ్ళ, బక్కగా ఉంటే గానా సన్నగా ఉంటే గానా 4 ఏళ్ళ పిల్లని వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ చూపిస్తా చూడండి. ఇది 20 సైజు, కొంచెం చిన్న సైజు, 2 ఏండ్లు, 2 ఏళ్ళ పిల్లోనికి వేయచ్చు. పాయింట్ ఇట్లా వస్తుంది, పాయింట్ ఇట్లా వస్తుంది. ఇది ఇట్లా ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్, అన్నిట్లకు ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. మోడల్ బాగుంటుంది. 300 బిహెచ్, 300 డ్రెస్ ఇట్లా వస్తుంది ఈ మోడల్. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి 20. ఇది కూడా చిన్న సైజే. ఇట్లా pant, T shirt, round neck బాగుంటుంది, క్వాలిటీ ఉంటుంది. 300, 350 పెట్టచ్చు. ఇట్లా ఇట్లా వస్తుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి కొంచెం పెద్ద సైజు, 3 ఏండ్లు, ప్యాంటు, టీ షర్ట్. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ అయితే డీసెంట్గా ఉంటుంది కలరు, ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న సైజులల్లా లైన్గా చూపిస్తాను చూడండి. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు. టీ షర్ట్లు అయితే బాగా మెత్తగా ఉంటాయి, బాగా మెత్తగా ఉంటాయి, క్వాలిటీగా ఉంటుంది, బాగుంటాయి. ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఆ కలరు, ఇంకా 3 కలర్లు ఉన్నాయి. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే కన్నా ఈ డ్రెస్సులు నచ్చినట్టయితే, జెంట్స్వి నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye. Model అయితే కొత్త మోడలే, బాగుంటుంది. పిల్లలకు కూడా మోడల్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, ఏం కుచ్చుకోదు. రేటు కూడా తక్కువ రేటుకే ఇస్తా. మీకు ఎవరికన్నా కావాలంటే కానీ చెప్పండి, మీకు ఎక్కడికైనా పంపించమనే కానీ డోర్ డెలివరీ పంపిస్తాం. Okay friends.